దానికి క్యారీ పెడుతుంది మా చెల్లి. లెమన్ రైస్ లెమన్ రైస్ చేసింది పొద్దున్న, దేవుడు చేసింది. ఇంకా బయట ఆడ తింటావులే బాగుండదని చెప్పేసి క్యారీ పెడుతుంది. చిట్టి చెల్లి చిట్టి చెల్లి చిట్టి చెల్లి. నాకు మాత్రం కితకితల సినిమాలో హీరోయిన్నే గుర్తొస్తుంది ఈ పిల్లని చూస్తే. ఆ స్పూన్ కూడా దాంట్లో వేసేసాయి. చాలే. క్యారీ అయితే కట్టేస్తుంది, స్కూల్ పోయిన వాళ్ళకి కట్టించినట్టు కట్టిస్తూ ఉంది. ఇదిగో నిన్న ఐస్ క్రీమ్ తిన్నాం కదా, యూజ్ అండ్ స్టవ్ దాంట్లో పెట్టమంటే ఎంత పెద్ద డబ్బాలో పెట్టి కట్టించింది చూడండి. అట్లుంటుంది మా పిల్లతోటి. ఆ పిల్ల సైజు ఉంది ఇది కదా. మై చెప్పు మా వాళ్ళకి బాయ్ చెప్పు.
హ్మ్. బాయ్.
ఓకే అండి, బాయ్ బాయ్. లీవ్లు అయిపోయినాయి, వెళ్ళిపోతున్నాం. మళ్ళీ వచ్చిన దారినే వాటర్ బాటిల్, నైట్ ట్రైన్లో తినేదానికి లెమన్ రైస్. ఇప్పుడు దాకా అమ్మితివి కదా మాయ్, కూల్ డ్రింక్స్ అన్నీ అమ్మితివే,
హ్మ్. ఇప్పుడు అమ్మను బాగోదు గదా!
ఇప్పుడు అమ్మదంట. ఇప్పుడు దాకా మాత్రం గోల్ చేసేసింది, ఇప్పుడు అమ్మదంట. పాపం దిగులు పడిపోతుంది. మనకి ఇట్లాంటి సెంటిమెంట్స్ అన్నీ పడవలే. ఆకారానికి తగ్గట్టు ఉండు నీలా, నేను అట్టుండాలా ఆ పిల్ల ఎట్టుండాలా, కానీ రివర్స్
హుహు.
ఇట్టుండే వాళ్ళకే మనసు సున్నితంగా ఉంటుంది.
నీకులా ఉన్నోళ్ళకి మనసుండదు. బండరాయిలా ఉంటది.
అవును
మాలాంటోళ్ళకి సున్నితంగా, మెత్తగా ఉంటది మనసు.
అవును.
హర్ట్ అయ్యామనుకో చాలా కష్టం.
ఇవి చూడు, ఇవన్నీ మోసుకోలేకపోతుంటే గమ్మున నిల్చొని ఉంది చూడండి. ఏడవద్దులే. ఓకే అండి, బాయ్ బాయ్. వెళ్తున్నానని చెప్పేసి బాధపడతా ఉంది మనీలా. వెళ్ళక తప్పదు కదా, ఎక్కడి నుంచి వస్తామో అక్కడికి వెళ్ళాల్సిందే, అది తెలుసుకోవాలా కదా. తెలుసుకో, ఇక్కడే ఉండిపోలేం కదా. దిగులు పడుతుంది. వచ్చినప్పుడు మాత్రం మొహము థౌజండ్ వోల్డ్ బల్బు లాగా వెళ్ళిపోయింది, ఇప్పుడేమో మాడిపోతా ఉంది. ఒక సైడు మాడిపోయిన ట్యూబ్ లైట్ లాగా మాడిపోతా ఉంది కదా. బాయ్ అండి. మనకి ఇట్లాంటి సెంటిమెంట్స్ అంతా లేవు. ట్రైన్ వచ్చింది, బాయ్ బాయ్. బాయ్ చెప్పు.
బాయ్.